ఒక దుర్మార్గుడు వైసీపీ అధికారంలో ఉండగా అతని ఇష్టానుసారంగా వ్యవహరించిన తీరు, అతను పెట్టిన అక్రమ కేసులు అన్నీ మీకు తెలుసు. అతను ఎవరయ్యా అంటే గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ వంశీమోహన్. అతను అతను చేసిన పాపమే ఈరోజు ఆ పాపం పండింది వల్లభనేని వంశీకి. ఒక దళితుడిని, యువకుడిని, కంప్యూటర్ ఆపరేటర్ని తెలుగుదేశం పార్టీ ఆఫీస్ తగలబెట్టినప్పుడు అతను చూసి అతను వెళ్ళి కేసు పెట్టినందుకు ఆ కేసు విత్డ్రా చేయించుకోమని అతను కిడ్నాప్ చేయించి అతన్ని కొట్టి నీ కుటుంబ సభ్యుల్ని నిన్ను చంపుతావని బెదిరించి కులంతో కులంతో దుర్భాషలాడి అనేక రకంగా హింసిస్తే వాళ్ళ తల్లిదండ్రులు, హర్షవర్ధన్ తల్లిదండ్రులు వాళ్ళు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. దానివల్ల చట్టం అంటే ఈరోజు బీసీలకు కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ అన్ని కులాలను కాపాడటానికి పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారు కానీ ఇలా అన్ని కులాలని కాపాడాలని అన్ని కులాలకి కూడా బీసీలకి ఒక చట్టం తీసుకొచ్చింది. ఎస్సీ ఎస్టీలకి ఆల్రెడీ ఓ చట్టం ఉంది. ఆ చట్టాన్ని కాపాడాలంటే తప్పనిసరిగా కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. వంశీమోహను ఇష్టం వచ్చినట్టే ఎస్సీ ఎస్టీ ఎస్సీల కుర్రోడిని కిడ్నాప్ చేసేసి ఎక్కడో ఒక చాటు దాచి వాడిని కొట్టించి వాళ్ళ కిరాయి రౌడీలతో కొట్టించి చంపుతానని బెదిరించి మేజిస్ట్రేట్ ముందు తీసుకెళ్ళి తప్పుడు సమాచారం, తప్పుడు వాంగ్మూలం ఇప్పించినందుకు తర్వాత ఇవన్నీ కూడా వెలుగులోకి వచ్చి ఎందుకు ఇప్పించాడు ఏంటి అని చూస్తే వాళ్ళ తల్లిదండ్రులు మా పిల్లోడిని కానీ మమ్మల్ని కానీ చంపుతామని బెదిరించారని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి నిజం ఒప్పుకుని వాళ్ళు కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ మీద ఈరోజు పోలీసులు తెల్లారుజామున వంశీని అరెస్ట్ చేస్తే దాన్ని వైసీపీ నాయకులు భూతద్దంతో చూస్తున్నారు. ఎందుకంటే ఎనిమిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి మీద దృష్టి పెడతాం తప్పితే ఎక్కడన్నా కానీ జగన్మోహన్ రెడ్డి కొన్ని వేల లక్షల పాపాలు చేశాడు.
మన పేరు నాని ఎన్ని పాపాలు చేశాడో మీకు తెలుసు. కొడాలి నాని ఒక నిండు గౌరవమైన సభలో ఎన్ని బూతులు మాట్లాడి చంద్రబాబు నాయుడు గారిని ఎంత దరిద్రంగా బూతులు తిట్టేవాడో తెలుసు. మరి కక్ష సాధింపు చేసేవాళ్ళు అయితే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు. ఈ పాటికే కొడాలి నానిని అరెస్ట్ చేసి జైలుకి పంపించాలి కదా. మరి ముఖ్యమంత్రి మరి మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్షం లేకపోయినా కానీ గౌరవించాలనే ఉద్దేశంతో ఆయన ఒక గౌరవ పదంలో నడుస్తుంటే ఇప్పుడు ఆయన ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అయినా సరే మనకు కావాల్సింది రాష్ట్రం వెనకబాటుతనంలో ఉంది, మరీ పాడైపోయింది, మనం రాజధాని కట్టుకోవాలి, పోలవరం కట్టుకోవాలి, రైల్వే జోన్ తెచ్చుకోవాలి, మంచి అభివృద్ధి పదంలో నడపాలి అనే ఉద్దేశంతో ఇంటింటికి నీటి కుళాయినివ్వాలి, అన్నీ కూడా అభివృద్ధి పదంలో నడపాలి, మన రా మన రాష్ట్రాన్ని ముందు ముందు నెంబర్ వన్ ఇండియాలోనే నెంబర్ వన్ పదంలో నుంచోబెట్టాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఓన్లీ కక్ష సాధింపులు ఏమి వద్దు, మనం వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారో మన పని మనం చేసుకుంటా పోవాలని ఎప్పుడు కూడా రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా వీళ్ళందరూ పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క రోడ్డు వేయలా, ఏ అభివృద్ధి పదం చేయలా, ఏదో నలుగురికి అమ్మఒడి అనే అని వేసేసి మిగతా ఆరుగురికి వాళ్ళ జేబుల్లోకి పంపించేసుకునేవాళ్ళు. అంత నీచమైన పరిపాలన పరిపాలిస్తే పచ్చకామర్లోడికి దేశం ఎంత పచ్చగా కనపడుతుంది అన్నట్టుగా వాళ్ళు డెవలప్ చేయలేదు కాబట్టి అందరూ కూడా అలాగే వాళ్ళు ఎప్పుడు కక్ష సాధింపులోనే ఉండారు కాబట్టి ఐదు సంవత్సరాలు కూడా కక్ష సాధింపులోనే ఉండాలి కాబట్టి అందరూ కూడా కక్ష సాధిస్తారనుకున్నారు. అట్లయితే వైసీపీ కార్యకర్త కానీ, వైసీపీ నాయకుడు కానీ, వైసీపీ మాజీ ముఖ్యమంత్రి కానీ, వైసీపీ ఎమ్మెల్యేలు కానీ ఎవ్వరు ఒకరు కూడా బయట ఉండరు. వాళ్ళు చేసిన పాపాలకే మొత్తం జైలు నిండిపోతాయి. మనం జైల్లో పెట్టలేము, మనకు అనవసరం అనే ఉద్దేశంతో మన అభివృద్ధి పదంలో నడుద్దామనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మోడీ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మంచి మంచి అభివృద్ధి పదంలో ఈ కూటమి ప్రభుత్వాన్ని నడపాలని చూస్తున్నారే తప్పితే మీరు అనుకున్నట్టు నీచంగా వాళ్ళు బతికే మనుషులు కాదు. వాళ్ళు ఒక రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపే మనుషులని తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మొత్తం రాష్ట్రంలో ఉన్న మనుషులందరూ చూస్తూనే ఉండారు మీరు చేసిన తప్పులేంటో. కానీ మీరు చెబితే ఎవరో నమ్మే పరిస్థితులు లేరు, అందరూ చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ వంశీని అరెస్ట్ని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే అందరూ కూడా ఆనందపడతా ఉన్నారు, వాడు తప్పు చేశాడు కాబట్టి జైల్లోకి వెళ్తాడు. ఎందుకంటే చట్టం ఎవరిని చట్టం ఎవరికి చుట్టం కాదు, ఎవరికి అతీతులు కాదు. చట్టం నుంచి ఎవరో తప్పించుకోలేరు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరూ కూడా చట్టం విషయంలో ఒకటేనని తెలియజేసుకుంటూ.